నా తల్లిదండ్రులకి నమస్ నమస్కరిస్తూ, నా గురువులకి నమస్కరిస్తూ, ఆ భగవంతునికి ప్రార్థిస్తూ, నాకు ఇంత పెద్ద బాధ్యతని అప్పగించిన మన నేషనల్ కమిటీ మెంబర్స్ గౌరవనీయులు శ్రీ అర్నబ్ చటర్జీ గారు, national president B J M C, very very thank you sir, बहुत बहुत धन्यवाद है आपका. అండ్ నేషనల్ చైర్మన్ బిశ్వప్రియ రాయ్ చౌదరి గారు, ఆయన ఈరోజు ఇక్కడ రాలేదు, కానీ ఆయనకి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. తర్వాత మన యువ నేషనల్ యూత్ ప్రెసిడెంట్ శ్రీ దీపక్ శర్మ గారు ఇక్కడ ఉన్నారు, నాకు మంచి మిత్రులు. తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీజేఎంసీ అధ్యక్షులు ఖలీఫుల్లా ఖలీఫతుల్లా బాషా గారు, ఆయన ఆయన చాలా నాకు ఒక అన్నలాగా, ఆయన ఆయన చేసే కార్యక్రమాలకి నేను చాలా ఇన్స్పైర్ అవుతుంటాను. Thank you Khalifa Basha sir. అలాగే నా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి వచ్చిన బంధుమిత్రులందరికీ, ప్రెస్ మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. సో ఈరోజు నాకు ఈ పదవి తీసుకున్నందుకు గర్వంగా లేదండి, ఇది ఒక బాధ్యతలాగా నేను స్వీకరిస్తున్నాను. ఎంతో నమ్రతతో, ఆభరణతో ఈ పదవిని ఎలాగైనా నేను ముందుకు తీసుకెళ్తాను, నాకు ఇచ్చిన బాధ్యతని. ఇది ఒక పదవి కాదండి, ఇది ఒక ప్రతిజ్ఞ లాంటిది. సో బీజేఎంసీ అంటే ఓన్లీ మన ఒక కార్మిక సంఘం కాదండి, ఇది ఇది ఒక ఉద్యమం. బీజేఎంసీ అంటే ఒక ఉద్యమం లాంటిది. సో ఈ ఉద్యమాన్ని మంచిగా ముందుకు తీసుకెళ్ళడానికి మీ అందరి సహాయ సహకారాలు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన తెలంగాణ రైతులు కానీ, నిర్మాణ కార్మికులు కానీ, చిన్న వ్యాపారస్తులు కానీ, ఫ్యాక్టరీ కార్మికులు కానీ, మహిళా కార్మికులు కానీ ఈ దేశాన్ని నిర్మించే నిర్మించే వాళ్ళు వీలేనండి. సో మన దేశాన్ని నిర్మించేదంతా కూడా కార్మికులే. సో ఇవాళ వీళ్ళందరూ కూడా అణిచివేయబడ్డారు బాగా. వాళ్ళకి సరైన ఇన్సూరెన్సెస్ కానీ, మెడికల్ హెల్ప్ కానీ, లేకపోతే వాళ్ళ వాళ్ళ పిల్లలకి విద్య కానీ, ఇటువంటివి ఏవి కూడా వారికి సరిగా సరిగా చేరట్లేదు. అలాగే ప్రభుత్వాలు ఎన్నున్నా జాతీయ స్థాయిలో వచ్చే పథకాలన్నీ కూడా ప్రాపర్గా అందరికీ తెలియట్లేదు. సో నా మొదటి బాధ్యతగా నేను ఏం ఏమి ఆలోచిస్తున్నానంటే, ఫస్ట్ అవగాహన అండి, అవగాహన అనేది కల్పించాలి మనం. సో అవగాహన కోసం మా టీం ఎంతో కృషి చేస్తాము. అలాగే ప్రతినిధిత్వం, సో ఈ కార్మికుల కష్టాలు ఏవైతే ఉన్నాయో వాటిని నిర్భయంగా బయట పెట్టే పెట్టేలాగా మనం ప్రయత్నిస్తాము. తర్వాత అందరికీ కూడా సంక్షేమం, అలాగే చట్టపరమైన వాళ్ళకి రావాల్సిన ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తప్పకుండా మేము అందించేలా ట్రై చేస్తామండి. అలాగే మనం విభజనలకు అవకాశం లేకుండా రంగం ఏదైనా కావచ్చండి, మనందరికీ ఒకే వేదిక, అదే బీజేఎంసీ తెలంగాణ. అండ్ ఈవేళ మనం దేనికోసం వేచి చూడకుండా మనమే మార్పు కావాలని చెప్పి నేను పిలుపునిస్తున్నాను. చాలా చాలా ధన్యవాదాలండి. Once again very very thanks to all the national leaders of B J P, గౌరవనీయులు శ్రీ నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు, అండ్ బీజేఎంసీ సూత్రధారి అయిన జేపీ నడ్డా గారు కానీ మిగతా లీడర్స్ కానీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే రాష్ట్ర బీజేపీ నాయకులు కిషన్ రెడ్డి గారు కానీ, బండి సంజయ్ గారు కానీ, ఈటల రాజేందర్ గారు కానీ, వీళ్ళందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. వీళ్ళందరూ నాకు మంచి ఇన్స్పిరేషను. సో తప్పకుండా నా వంతు సహాయ సహకారాలన్నీ కూడా నేను కార్మికులకి అందిస్తానని చెప్పి మనవి చేసుకుంటున్నాను. ధన్యవాదాలు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.